నమస్తే, welcome to A V news. Huzurabad M L A Padi Kaushik Reddy మహిళలను అగౌరవపరిచే విధంగా చీర జాకెట్ చూపించుకుంటూ చేతగాని వాళ్ళు అంటూ మహిళలను కించపరిచినందున పాడి కౌశిక్ రెడ్డి పైన ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపూర్ సాంబయ్య కోరారు. ఈ సందర్భంగా శుక్రవారం వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణంలో మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడు, తెలంగాణ రాజకీయాలకు మచ్చలాంటి వాడని, ఒక ఎమ్మెల్యే అయి ఉండి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఉద్రిక్తత పరిస్థితులకు కారణమైన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య కోరారు.
పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ఒక మచ్చలాంటి నాయ నాయకుడు. అసలు రాజకీయాలకే అర్హుడైన వాడు కాదు. ఎలక్షన్లలో తన కూతుర్ను తన భార్యను పక్కన పెట్టుకొని మీరు ఓటు వేయకపోతే నేను చనిపోతా, మీ ఓటు ద్వారా నేను గెలుస్తానని చెప్పి ఒక మహిళను పక్క పెట్టుకొని గెలిచిన తర్వాత రాజకీయాలలో పార్టీ ఫిరాయింపులు కానీ, ఒకవేళ నాయకుడు నచ్చకపోతే, పార్టీ సిద్ధాంతాలు నచ్చకపోతే నచ్చిన వాళ్ళ దగ్గరికి పోవడం రావడం అనేది అలా కొత్త ఏం కాదు. ప్రతి పార్టీ ప్రతి రాజకీయంలో జరిగే విషయాన్ని. పది మంది ఎమ్మెల్యేలు మీరు చీరలు గాజులు తొడుక్కోండి, మీరు రండలు, మీరు మనుషులు కాదని చాలా అవమానకరంగా స్త్రీ జాతిని, మహిళా జాతిని, మహిళలు ఏదైతే బొట్టు కాటక చీరలు గాజులు పెట్టుకుంటారో వాటిని అవమానకరంగా రీతిగా మహిళా లోకాన్ని అవమానించిండు. అలాగే ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలను కూడా అవమానించి ఈ తెలంగాణ రాష్ట్రంలో నేనే మాత్రం సూపు సూపర్ కింగ్ మేకరు, నేనే ఉండాలి అని చెప్పి ఒక దురదృష్ట దూర దృష్టి బుద్ధితోని చెడు బుద్ధితోని టీఆర్ఎస్ను ఇంకా పతనానికి, బీఆర్ఎస్ను పతనానికి నాంది పలుకుతున్నాడు. ఎమ్మెల్యేలకు సవాళ్ళు విసురుకుంటూ ఆయన రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యేని మర్చిపోయి సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకొని నిన్న జరిగిన గొడవకు ప్రధాన కారణం కౌశిక్ రెడ్డి కాబట్టి ప్రభుత్వము కౌశిక్ రెడ్డి మీద కేసు పెట్టి, పోలీసులు కేసు పెట్టి సవాళ్ళు విసిరి ఎమ్మెల్యేలను అవమానకరంగా మాట్లాడి, మహిళలను అవమానకరంగా మాట్లాడి, ఆ చీర పసుపు అనే అనే అన్నది అయినే మళ్ళీ మీ ఇంటికి నేను వస్తా అని సవాలు విసిరి, లేక నువ్వు నా ఇంటికి రా అని సవాలు విసిరి గాంధీ గారు ఆయన ఇంటికి వచ్చే విధంగా ప్రేరేపించి రెచ్చగొట్టి సమస్యకంత కారకమైన ఆయన మీద కేసు పెట్టకుండా ప్రభుత్వము పోలీసు అధికారులు రమ్మంటే ఇంటికి వెళ్ళిళ్ళు, రా మీ ఇంటికి వస్తా మీరు అంత చూస్తా అంటాడు, లేకపోతే మీరు నా ఇంటికి రండి అని ఆహ్వానిస్తాడు. ఇంటికి రాని ఆహ్వానిస్తే ఎవరైనా ఇంటికి వెళ్తారు. దాని మీద పోలీసులు కేసు పెట్టడం అది సమంజసం కాదు. ఇలా రెచ్చగొట్టిన కౌశిక్ రెడ్డి పైనే రాజకీయంగా అనేక విధాలుగా ఆ ఎమ్మెల్యేలను తిట్టినా మహిళలను తిట్టిన కౌశిక్ రెడ్డి పైనే చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఈయన బీఆర్ఎస్ పార్టీ ఇతను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఇతను బీఆర్ఎస్ పార్టీలో ఉండడం వల్ల ఇంకా మీకు మైలేజ్ పెరుగుతుంది అనుకుంటున్నారు తప్ప ఈయన వల్ల మీకు మైనసే తప్ప మైలేజ్ పెరగది. అనేక తప్పుడు మాటలు మాట్లాడుకుంటా, నోరు చించుకుంటూ, తొడలు కొట్టుకుంటూ, మీసాలు తిప్పుకుంటూ రౌడీజం చలాయిస్తున్న కౌశిక్ రెడ్డి ఈ ఆధునిక రాజకీయాలకు అక్కర్రాడు. బీఆర్ఎస్ పార్టీ అతనిపైన చర్య తీసుకుంటేనే ప్రజలలో బీఆర్ఎస్ పార్టీ పట్ల, కేసీఆర్ పట్ల ఏమైనా కొంచెం సానుభూతి ఉంటుంది. కానీ అతని వలన పార్టీ ఇంకా పతనమవుతుందని మేము వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి, వరంగల్ జిల్లా నుంచి తెలియజేస్తున్నాం.